అదృష్టం ఏముంది అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. నారదుడు వల్లి అందం గురించి చెప్పి వెళ్ళినప్పటి నుండి కుమారస్వామి మనసులో ఆరాటం మొదలైంది. ఆమెను పెళ్లాడాలనే కోరిక అతనిలో పుట్టింది. బిల్లుల ఆడపిల్లను పెళ్లాడతానంటే తల్లిదండ్రులు ఒప్పుకుంటారో లేదో అనుకున్నాడు. నిర్ణయం తీసుకునే ముందు తాను ఆమెను కల్లారా చూడడం అవసరమని అతనికి అనిపించింది. అందుకని అతను తన మనుషులను వెంటబెట్టుకుని బిల్లుపురం దగ్గరలో అడవిలో తిరగడం మొదలుపెట్టాడు. నారదుడి మాటలు కుమారస్వామిని కదిలించినట్టే వల్లిని కూడా కదిలించాయి. కుమారస్వామి ఎప్పుడు వస్తాడా అని ఆమె ఆత్రంగా ఎదురు చూస్తుంది. అతను తనలాంటి తక్కువ కులపు అమ్మాయిని పెళ్లాడతాడా అని సందేహిస్తుంది. తన తల్లిదండ్రులు తన పెంచుకున్న వారే గాని కన్నవారు కాదు కదా అని తన మనసును సరిపెట్టుకుంటుంది. కుమారస్వామి తన పెళ్లాడకపోతే ప్రాణం వదిలేయడానికైనా ఆమె సిద్ధంగా ఉంది. ఇలా అనుకున్నాక వల్లి తన తల్లిదండ్రులకు చెప్పకుండా కొందరు స్నేహితురాళ్లను వెంటబెట్టుకుని అడవిలో తిరగడానికి బయలుదేరి వెళ్ళింది. ఆమె తన స్నేహితురాళ్లతో కలిసి ఒక చిన్న మామిడి చెట్టు కింద కూర్చొని ఉండగా కుమారస్వామి తన మనుషులతో వచ్చి దగ్గరలోనే మరొక చెట్టు కింద కూర్చున్నాడు. వల్లి స్నేహితురాలు ఒకతే అతని దగ్గరకు వచ్చి, అయ్యా మీరెవరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఈ పూల తోట పులిందరాజు కుమార్తె అయిన వల్లీదేవి తిరిగే ప్రదేశం. ఈ ప్రదేశానికి మగవాళ్ళు రాకూడదు అంది. ఈ మాటలు వినగానే కుమారస్వామికి కొత్త ఉత్సాహం వచ్చింది. అతను వల్లి స్నేహితురాలతో, నా పేరు కుమారస్వామి. నేను శివపార్వతుల కొడుకును. మాది కైలాసం. మీ వల్లి సమాచారం వినదగినదే అయితే చెప్పు అన్నాడు. ఈ పులింద దేశానికి రాజు అయిన పులిందుడు బిల్లులకు రాజు. బిల్లుపురం ఆయన రాజధాని. ఆయన శివుడికి భక్తుడు. ఆయనకు పిల్లలు లేరు. ఈ అడవిలోనే ఆయనకు వల్లి దొరికింది. ఆయన ఆయన భార్య వల్లిని పెంచి పెద్ద చేశారని స్నేహితురాలు చెప్పింది. మీ వల్లికి పెళ్ళయిందా అని కుమారస్వామి అడిగాడు. సంబంధం కుదిరింది, పెళ్ళవడమే ఆలస్యం అంది స్నేహితురాలు. కుమారస్వామి ఆత్రంగా, ఏమిటా సంబంధం, వరుడు ఎవరు అని అడిగాడు. నిన్న మా రాజుగారి దగ్గరికి నారద మహాముని వచ్చాడు.